ధర్మారం బి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్ కాపీలు అందజేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు. నిజామాబాద్ జిల్లా రూరల్ నియోజకవర్గంలోని డిచ్పల్లి మండలంలోని ధర్మారం బి గ్రామంలో ఎమ్మెల్యే భూపతిరెడ్డి ఆదేశాల అనుసారంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దల సమక్షంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్ కాపీలు అందజేశారు. నిజామాబాద్ జిల్లా రూరల్ నియోజకవర్గంలోని డిచ్పల్లి మండలంలోని ధర్మారం బి గ్రామంలో ఎమ్మెల్యే భూపతిరెడ్డి ఆదేశాల అనుసారంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దల సమక్షంలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు ప్రొసీడింగ్ ఆర్డర్ కాపీలు అందజేశారు. లబ్ధిదారులు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరూ మాట్లాడచ్చా? 2 నిమిషాలు. ధర్మారం గ్రామస్తులందరికీ ఈరోజు ఒక పండుగ రోజు అనుకోవాలి. ఎందుకంటే గత 10 సంవత్సరాలు ఇల్లు ఇస్తామన్నారు, ఇల్లు ఇవ్వలేదు. మనం ఇచ్చినాము. ఇవాళ ఎవరిని మన ఆఫీస్ చుట్టూ తిరిగిపోకుండా వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మన ఇల్లు రాసి లేని వాళ్ళకి ఇచ్చినాం ఇల్లు. ఇంకా కూడా మనకి ఇల్లు వచ్చేటివి ఉన్నాయి. మన ఎమ్మెల్యే గారు ఆదేశానుసారం ఇవాళ వాళ్ళకి ప్రొసీడింగ్ ఆర్డర్లు ఇచ్చినాం. ఇంకా కూడా ఇల్లు ఇచ్చేటివి ఉన్నాయి. ఎవరు కూడా ఇంకెవరు రాలేదో వచ్చి గ్రామ పంచాయతీలో యువసారికి ఇచ్చేయండి, లేదా మీ ఆయా వార్డుల్లో ఉన్న లీడర్లు ఉంటారు, కాంగ్రెస్ లీడర్లు ఉంటారు, వాళ్ళకి ఇవ్వండి. కానీ ఎవరు కూడా ఎటువంటి అపోహలు పోవద్దు. దీంట్లో ఎవరిని చూసి చేయలేదు, దీంట్లో అందరూ ఉన్నారు, అందరు లేని వాళ్ళకి ఇచ్చినాం ప్లాట్లు. ఇక మీద ఇటువంటిదే జరుగుతుంది. ఎవరు కూడా వేరే వాళ్ళు చెప్పిన మాట వినాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ భూపతి రెడ్డి గారి సార్ నాయకత్వంలో ధర్మారంలో నాయకులు ప్రతి ఒక్కరు కూడా సార్కి మాట కట్టుబడే పని చేస్తాం, పని చేస్తున్నాం. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. ఈ మీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన దాంట్లో జాగ్రత్తగా మీరందరూ మీరే మేస్త్రీలు మాట్లాడుకొని జాగ్రత్తగా వాళ్ళు ఇచ్చిన సైజు ప్రకారంగా మీరు చూసుకొని కట్టుకోండి. దీంట్లో ఎటువంటి మీకు ఇబ్బందులు అయితే మా జీపీకి వచ్చి మా నాయకులకి ఎవరొకరు చెప్పండి. కానీ దీంట్లో ఎవరు కూడా మా నాయకులు వచ్చి మిమ్మల్ని అంత కట్టమని ఎవరు మిమ్మల్ని ప్రెషర్ చెయ్యరు. ఎందుకంటే కష్ట నష్టం వచ్చినా మీరు భరించుకునేది మీరే. ఎవరో వచ్చారు ఇంత పెద్ద కట్టమన్నారు, ఎవరో వచ్చి ఇంత పెద్ద ఎవరు మేము ఎవరు కూడా చెప్పము. మీ స్తోమత నాడు కట్టుకోండి. మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చాము మేము ఎక్కువ కట్టుకొని బాకీ లేని ఇటువంటి విషయాలు కూడా మాకు సంబంధం లేని ఆ విషయాలు. మీ నచ్చిన మేస్త్రితోటి మీ నచ్చినట్టుగా ఎంతైతే లిమిట్స్ ఉన్నాయో మన ఇందిరమ్మ ఇల్లు ఎంత లిమిట్స్ ఉన్నాయో అంతవరకు మీరే చూసుకొని ఒక ఆఫీసర్ వస్తాడు, వచ్చినట్టు చూసుకొని చేసుకోండి. వీలైనంత వరకు మీరు ఎంత తొందరగా మీరు ఇల్లు మొదలు పెట్టుకుంటే ఇంకా లేని వాళ్ళకి ఒక 20-30 మందికో ఇంక 50 మందికో మనకి ఇచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి వచ్చిన ప్రొసీడింగ్ ఆర్డర్లు అందరూ కూడా ఖచ్చితంగా ఇల్లు కట్టుకోండి. ఎప్పుడు మా నాయకులు అందుబాటులో ఉంటారు, లేదా ఈవోసారి ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, ఏదో వచ్చినా వచ్చి ఇవ్వండి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రూలింగ్ వచ్చిన తర్వాత మన ఊర్లో చాలా మందికి కరెంటు ఫ్రీ ఇచ్చినాము. అదే మాటగా చాలా రేషన్ కార్డులు కూడా ఇచ్చినాము. ఇవాళ మండలంలో ధర్మారం గ్రామానికి వచ్చిన ఇల్లు ఎవరు ఇవ్వలేదు. వాస్తవంగా మనకు శాంక్షన్ అయిన 50 ఇల్లు మాత్రమే. ఎందుకంటే కాన్స్టిట్యున్సీ 3.5 వేలు వచ్చినాయి. అంతే ప్రతి మండలానికి 500 చొప్పున వస్తాయి. దాంట్లో మన 80 మనం తెచ్చుకున్నాం.
ఎందుకంటే మేము ఉన్న కార్యకర్తలం కూడా, మేమున్న నాయకులం కూడా కింద నుంచి వచ్చిన వాళ్ళం, మేము జనాల నుంచి వచ్చిన నాయకులం, మేము పెద్దోళ్ళం కాదు, మేము ఉన్న వాళ్ళం కాదు. కాబట్టి మీ కష్ట నష్టాలు, కష్ట సుఖాలు మీ దగ్గరకు వచ్చి ఓటు అడిగినప్పుడు మీరు చెప్పిన బాధలను బట్టి మేము రాసినవే. అతనికి మాట ఇచ్చినాము, అతనికి ఎన్నిసార్లు ఇలా ఇది ఇచ్చిన మాట ఇచ్చినాము ఆ బాబన్న అంటే ఇటువంటి వాళ్ళు మేము దృష్టిలో పెట్టుకొని చేసిన పనే. కానీ ఎవరు కూడా వీళ్ళు నా వాళ్ళు, వాళ్ళు నీ వాళ్ళు అని చెప్పి మేము ఎవరికి పని చేయలేదు. గతంలో అటువంటి పనులు జరగవు. లేని వాళ్ళ కోసమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. భూపతి రెడ్డి సార్ ఎలా చెప్తే అలానే పనిచేస్తాం. భూపతి రెడ్డి సార్ ఆదేశాలనే పనిచేస్తాం. ఇప్పుడున్న మా ధర్మాలు ఉన్న నాయకులు ఎవరం కూడా పెద్ద అనుకోలేదు, అందరం సమానంతోనే పనిచేస్తున్నాం, అందరితో సమానంగానే పనిచేస్తాం, అందరితో కూడా కలిసిమెలిసి ఉంటాం. దయచేసి మీరు మా మాట నిలబెట్టండి, మీ ఇల్లు పూర్తి చేసుకోండి. ఇంకా ఒక మీరు ఇల్లు కట్టుకుంటే ఇంకొక 50 మంది మీ లేని వాళ్ళకి వచ్చేటట్టు చేయండి. ఎందుకంటే ఈ లిస్టు పూర్తి అయితేనే ఇంకా 10 మందికి ఇల్లు వస్తాయి. మా ధర్మారం గ్రామస్తుల తరపు నుంచి, లబ్ధిదారుల తరపు నుంచి మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారికి పాదాభివందనంతో పాటు తనకి తల వంచి నమస్కరించుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం. ఈ లిస్టు కూడా ఇవాళ సాయంత్రానికి రేపు ఖచ్చితంగా ఇచ్చేస్తాము. ఎవరు కూడా రాని ఇబ్బంది పడదు. ఈ లిస్ట్ వచ్చింది కానీ ప్రింట్లో తేడా వచ్చింది, ప్రింట్ లేట్ అయింది. కానీ ఈ లిస్టు కూడా వచ్చినట్టే. వాళ్ళు ఎవరైనా మేస్త్రీలు మాట్లాడుకుంటే మేము మా ఎమ్మెల్యే సార్ మాట చెప్తున్నా, మీరు ఇల్లు మొదలు పెట్టుకోవచ్చు. దీంట్లో పేపర్ రాలేదని ఎవరు కూడా వెనకడిగే అవసరం లేదు. దీంట్లో వచ్చిన వాళ్ళు కూడా పని మొదలు పెట్టుకోవచ్చు. ఓకేనా? అందరు ధన్యవాదాలు.
ఒక్క నిమిషం. ఇలా సోమవారము, శనివారం లోపు అందరు ముగ్గు పోసేసేయాల. రేపు ఎంతమంది వస్తారు?
మీరెవరు రేపు ఎల్లుండి మీరు ముగ్గు పోస్తారో మీరెవరు, ఎందుకంటే ఆడికి వచ్చి మీరు ముగ్గు పోసిన తర్వాత సారు వచ్చి అక్కడ లింక్ చేయాలి, ఫోటో తీసి ఆన్లైన్ లింక్ చేస్తేనే మీకు అమౌంట్ జనరేట్ అవుతుంది.
ఫోటో తీసుకోవాలా?
అక్కడ ఖచ్చితంగా ముగ్గు పోసేటప్పుడు మీరు ఖచ్చితంగా గ్రామ పంచాయతీలు ఇంటిమేట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మీరు ముగ్గు పోయగానే కంప్యూటర్ దాన్ని వచ్చి ప్రింట్ చేస్తారు, అక్కడ చేస్తారు. కాబట్టి మీరు ముగ్గు పోసే వాళ్ళు గ్రామ పంచాయతీలు ఇంటిమేషన్ ఇవ్వాలా.
ఈ వారం శనివారం కంటే లేట్ చేయొద్దు. అందరు ఈ శనివారం లోపు క్లోజ్ చేసేసేయాలి, ముగ్గు పోయడం మొదలు పెట్టడం. ఆ తర్వాత 400 నుంచి 400 కంటే తక్కువ కట్టద్దు, 600 కంటే ఎక్కువ కట్టద్దు. గోడలు లావు మీరు పెంచుకుంటే ఏం కాదు, కానీ గోడలు వాల్ టు వాల్ 400 స్క్వేర్ feet నుంచి 600 స్క్వేర్ ఫీట్ మధ్యలో ఉండాలి. సరేనా? అందరు మేస్త్రి మాట్లాడుకోండి, ప్లాన్ సాఫ్ చేసుకోండి. ఈ శనివారం లోపు మనం ముగ్గు పోసేసుకుంటాం. ఎవరు కూడా డ్రాప్ కాదు కదా, దీంట్లో నుంచి డ్రాప్ ఎవరు కాదు కదా. మళ్ళీ ఏదో అసలు రాదు అని చెప్పేసి నా పేరు రాపించి నాకు ఏం లేదని ఊరుకా అట్లా లేరు కదా వాళ్ళు.
అయితే దీంట్లో ఇంకోటి కూడా ఉందమ్మా. మీరు దీంట్లో ఎవరైనా డ్వాక్రా సంఘంలో ఉండుంటే డ్వాక్రా సంఘంలో మీరు ఉండుంటే ఆల్రెడీ మీ డాటా మీకు మేము డ్వాక్రా సంఘంలో 23 ఇచ్చేసినాం, ఇంక్లూడ్ దీంతో పాటు కూడా ఇచ్చేసినాం. డ్వాక్రా సంఘంలో లీడర్లు వాళ్ళ ఉంటారు కదా, లీడర్లకు ఇచ్చేసినాము. 1,00,000 రూపాయలు మీకు ఇస్తారు. ఇచ్చిన తర్వాత సెకండ్దో ఫస్ట్దో వాళ్ళు ఎట్లనో వాళ్ళు తీసుకుంటారు. కానీ మీరు ఇల్లు మొదలు పెట్టుకోవడం కూడా డ్వాక్రా సంఘంలో ఉన్న సభ్యులకి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు, భూపతి రెడ్డి గారు సార్ మాట్లాడడం వల్ల ఇల్లు స్టార్ట్ చేసుకోవడానికి ఇబ్బంది, డబ్బులకి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి డ్వాక్రా సంఘం నుంచి 1,00,000 రూపాయలు వాళ్ళకి సహాయం చేయమని చెప్పి సార్ ఆదేశాలు ఇచ్చారు. మీ లీడర్ల ద్వారా వాళ్ళకి కన్సల్ట్ కండి, చేసుకోండి. ఏంటంటే లేని వాళ్ళు ఇల్లు కట్టుకోవాలా. ఈ 1,00,000 రూపాయలు వాళ్ళు ఫస్ట్ విడత సెకండ్ ఇట్లా కట్టేసుకుంటారు, గవర్నమెంట్ వాళ్ళు మీకు చెప్తారు. ఈ 1,00,000 రూపాయల సాయం కూడా, ఎందుకంటే మ్యాక్సిమం అందరు లేడీస్ డ్వాక్రా సంఘాలు ఉంటారు, మన ఊళ్ళో వాళ్ళు చాలా మంది డ్వాక్రా సంఘాలు ఉన్నారు. మీరు ఆ విధంగా కూడా వాడుకోవచ్చు. మీ లీడర్లతో సంప్రదించి ఆ కార్యక్రమం కూడా పూర్తి చేసుకోండి. ఈ బెడ్కి వచ్చే 1,00,000 రూపాయలు కూడా గవర్నమెంట్ ఇస్తుంది, తర్వాత వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే అందరి దగ్గర డబ్బులు ఉండవు కదా. దీన్ని కొంచెం సద్వినియోగం చేసుకోండి, ఇల్లు తొందరగా పూర్తి చేయండి, మాకు పేరు తీసుకురండి. లోకల్ ఎలక్షన్లో మీ ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఇందిరమ్మ ఇల్లు మోహన్ చూసి మాకు ఓటేయాలి. భూపతి రెడ్డి సార్ పేరు చెప్తే ఓటేయాల. అక్కడ వాసో, మురళీనో, దావిదో, ప్రవీణో కాదు, రామకృష్ణ సారు, మా పోస్ట్ బాబాంకులు, మా కుమారు వీళ్ళ కాదు, భూపతి రెడ్డి సార్ పేరు చెప్తే ఓటేయాల. వాళ్ళు లేకపోతే మేము లేము. ఇవాళ వాళ్ళ నాయకులు అయ్యి అక్కడ ఉన్నారు కాబట్టి ఇవాళ మేము ఇంత పెద్ద ప్రోగ్రాము మేము.